హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీకు ఇలా అనిపించిందా? అబ్బో, పనులన్నీ మన నెత్తిమీదే పడుతున్నాయని. కానీ ఎవరినైనా సహాయం అడగాలంటే ఇదే కరెక్ట్ టైం కాదేమో అని వెనక్కి తగ్గుతాం కదా. సరే, ఈరోజు మనం ఆ ఎదురుచూపు వెనుకున్న ఒక చిన్న రహస్యం గురించి తెలుసుకుందాం. ఈ ఫీలింగ్ చాలా మందికి వస్తుంది కదా? ఇది చాలా కామన్ అండి. దాని గురించి వరి అవ్వాల్సిన పనే లేదు. ఈ విషయాన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి మనం రవి అనే మన ఫ్రెండ్ కథ విందాం. అతను కూడా మనలాగే ఫీల్ అయ్యేవాడు. ఈ రవి కథ మనలో చాలామంది కథే. అతను బిజినెస్ బాగానే నడుస్తోంది, అంతా బాగున్నట్టే కనిపిస్తోంది. కాని లోపల చూస్తే అతను ఎప్పుడూ అలసిపోయి ఏదో ఒక టెన్షన్తో ఉండేవాడు. చూశారా, రవి ఒక రకమైన సైకిల్లో ఇరుక్కుపోయాడన్నమాట. అంటే సమస్యలు బాగా ముదిరిపోయాకే సహాయం గురించి ఆలోచించేవాడు. దానివల్లేమైంది? చిన్నగా పరిష్కరించగలిగే పనులు కూడా పెద్ద పెద్ద తలనొప్పులుగా మారాయి. రవి మనసులో ఎప్పుడూ ఇదే మాట వినిపించేది. ఈ ఒక్క ప్రాజెక్ట్ అయిపోతే చాలు, అప్పుడు చూద్దాంలే అనుకునేవాడు. ఈ తర్వాత చూద్దామనే అలవాటు మనలో చాలామందికి ఉంటుంది కదా. రిస్క్ తీసుకోవడానికి భయపడి ముఖ్యమైన నిర్ణయాల్ని ఇలా వాయిదా వేస్తూనే ఉన్నాడు. తర్వాత చూద్దాంలే అని మనం అనుకుంటాం, కానీ ఆ తర్వాత అనేది ఎప్పటికీ రాదు. దీన్నే వెయిట్ అండ్ వాచ్ ట్రాప్ అంటారు. ఇది ఎలా ఉంటుందంటే, ఊహించుకోండి, ఇంటికి చుట్టాలొచ్చేశారు. అప్పుడు మనం హడావిడిగా కూరగాయల కోసం మార్కెట్కి వెళ్తే ఎలా ఉంటుంది? అంతా కంగారు, టెన్షన్. అదే ముందుగా ప్లాన్ చేసుకుంటే ఎంత ప్రశాంతంగా, హ్యాపీగా ఉంటుందో గదా. సరే, మరి ట్రాప్ నుంచి బయటపడ్డమెలా? దానికొక చిన్న కాని చాలా పవర్ఫుల్ సీక్రెట్ ఉంది. మన ఆలోచనలో ఒక చిన్న మార్పు తీసుకురావాలి. సహాయమనేది సమస్య వచ్చాక వాడే మందు కాదు, సమస్య రాకుండా చూసుకునే వ్యాక్సిన్ లాంటిది. అంటే అది మన ఎదుగుదలకు ఒక పెట్టుబడి అన్నమాట. ఇక్కడే ఉంది అసలైన మ్యాజిక్. మనమొకర్ని పనిలో పెట్టుకుంటున్నామంటే డబ్బులు ఖర్చు పెడుతున్నట్టు కాదు, మన సమయాన్ని, మన ఎనర్జీని కొనుక్కుంటున్నట్టు అన్నమాట. ఆ టైంతో మనం ఈరోజు సమస్యల్ని పరిష్కరించడం కాదు, రేపటి అవకాశాల్ని నిర్మించుకోవచ్చు. ఈ కొత్త ఆలోచన వచ్చాక రవి ఏం చేశాడో చూద్దామా? అతను కోర్సు మొదలుపెట్టక ముందే ఒక జూనియర్ ట్రైనర్ని, స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ తగ్గక ముందే ఒక మేనేజర్ని, ఇంకా బ్రాండ్ పాతగా అనిపించక ముందే ఒక ఏజెన్సీని, ఇలా ప్రతి అడుగులోనూ ముందుచూపుతో ప్లాన్ చేసుకున్నాడు. ఇలా ముందుచూపుతో అడుగులు వేయడం వల్ల ఏమైందో తెలుసా? ఒక అద్భుతం జరిగింది. కేవలం 3 నెలల్లోనే అతని ఆదాయం ఏకంగా 60% పెరిగింది.
అయితే ఆ 60% అనేది కేవలం డబ్బే కాదండి. అతని లైఫ్లో టెన్షన్ పోయి ప్రశాంతతొచ్చింది. అతని పనులన్నీ సాఫీగా జరిగిపోయాయి. బిజినెస్ కూడా చాలా హ్యాపీగా పెరిగింది. ఈ మార్పు గురించి రవి ఏమంటున్నాడో తన మాటల్లోనే విందాం. అతనంటాడు, సిద్ధంగా లేనప్పుడు ముందడుగు వేయడం భయంగానే ఉంటుంది. కానీ నిజానికి అదే మనల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. చూసారా, ఎంతో మంచి మాట చెప్పాడో. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొన్ని చిన్న ప్రశ్నల గురించి ఆలోచిద్దామా? ఇది ఎగ్జామ్ కాదండోయ్, టెన్షన్ అస్సలేదు. జస్ట్ మన కోసం మనం ప్రశాంతంగా ఆలోచించుకుందాం. రవిలాగే మన ఆలోచనల్ని మార్చుకోవడానికి ఇదొక చిన్న సరదా ఎక్సర్సైజ్ లాంటిది. ఈ ఖాళీల్ని నింపండి. మనకి ఏది ముఖ్యమో క్లియర్గా అర్థమవుతుంది. మన ఫస్ట్ స్టెప్ ఎక్కడ వేయాలో ఒక ఐడియా వస్తుంది.
చివరిగా ఒక్క మాట, ఎదుగుదల అనేది మనం రెడీగా ఉన్నప్పుడు రాదు. మనం ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసినప్పుడే వస్తుంది. అందుకే సమస్యలు వచ్చాక హెల్ప్ తీసుకునేవాళ్లను కాదు, అవకాశాలను సృష్టించేవార్నే మన టీంలోకి తీసుకురావాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, రోజూ మనం నేర్చుకునే చిన్న విషయాలే ఒకరోజు పెద్ద విజయాన్ని అందిస్తాయి. ధన్యవాదాలు.